Hi, hello, welcome back our channel అండి. సో గైస్, నేను ఇప్పుడు మీకోసం ఏంటంటే ప్రింటెడ్ సారీస్ లో లేస్ బార్డర్ సారీ సంబంధించిన కలెక్షన్ తీసుకొని వచ్చాను అనమాట. నమస్తే అండి, నేను మీ కనక్ విజయ్ ఫ్యాషన్ నుంచి. అండ్ ఈ విజయ్ ఫ్యాషన్ లో చెప్పాలంటే డైలీ వేర్ సారీస్ లో చాలా అందంగా ప్యాటర్న్ ఉందన్నమాట. ఇలాంటిది డైలీ వేర్ సారీస్ లో కూడా అండ్ ప్రింటెడ్ కొంచెం ప్రీమియం లో లేకపోతే కొంచెం ఫ్యాన్సీ ప్రింటెడ్ సారీస్ లో కలెక్షన్స్ గురించి కావాలంటే ఇలా లేస్ బార్డర్ తో సహా కూడా కలెక్షన్ చాలా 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 బాగున్నాయండి. సో ఈ విధంగా చూడండి ఎంత బాగుందో. చిన్న లేస్ బార్డర్ అయినా పెద్ద లేస్ బార్డర్ అయినా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ లో ఇక్కడ కలెక్షన్స్ ఉంటుందన్నమాట. ఈ ప్రింటెడ్ సారీస్ లో కూడా డిఫరెంట్ షేడ్ ఆఫ్ కలర్ ఉంది అండ్ మల్టీ కలర్స్ కాబట్టి. అండ్ ప్లస్ దీంట్లో వచ్చేసి ఏంటంటే ఒక చిన్న లేస్ బార్డర్ తో ఇక్కడ చాలా బ్యూటిఫుల్ ఇచ్చారండి. And one more thing ఏంటంటే ఇక్కడ సిరోస్కి డైమండ్స్ కూడా చాలా అందంగా ఇచ్చారు చూడండి. సో గైజ్, ఇప్పుడు మీరు సూరత్ కి రావాలి అని అనుకుంటే ఒకసారి సూరత్ కి విజిట్ చేయండి. ఆన్లైన్ ఆర్డర్ సిస్టమ్ అనేది ఇక్కడ లేవన్నమాట. సో ఇక్కడ ఫస్ట్ టైం మీరు విజిట్ చేసుకున్న తర్వాత సెకండ్ టైం అనేది మీరు ఆన్లైన్ ఆర్డర్ తెప్పించుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసిన తర్వాత ఇది చూడండి ఎంత బాగుందో, ఫ్యాన్సీ సారీస్. అండ్ ఇలాంటి దీంట్లో కూడా ఒక చిన్న లేస్ బార్డర్ పైపింగ్ తో సహా ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ ఇక్కడ స్టే అంటే మీ సూరత్ కి రావాలి అని అనుకుంటే ఇక్కడ స్టే చేయడానికైనా ఫుడ్ అయినా అన్ని వివరంగా ఇక్కడనే దొరుకుతుంది. అంటే విజయ్ ఫ్యాషన్ ప్రొవైడ్ చేస్తుంది అనమాట. సో ఎటువంటి మీకు ఎక్స్ట్రా అమౌంట్ పే చేసేది అవసరం లేదు. ఇక్కడ ఫుడ్ తినడు స్టే చేయడానికి ఒక రూమ్ ఉంటుంది అనమాట. అంటే ఒక పెద్ద గెస్ట్ హౌస్ ఉంది. ఆ గెస్ట్ హౌస్ లో 40 రూమ్స్ ఉంటాయి. సో కస్టమర్ వచ్చేసి అక్కడ ఉండొచ్చు. సో ఎటువంటి ఎక్స్ట్రా అమౌంట్ పే చేయకుండా, ఓకేనా. సో కలెక్షన్ చూద్దామా. నెక్స్ట్ కలెక్షన్ చూడండి, ఇది కొంచెం బిగ్ లేస్ బార్డర్ తో పాటు ఇలా డిఫరెంట్ కలర్ మోడల్ లో ఇచ్చేసి ఏంటంటే పైపింగ్ ఇచ్చారనమాట. చాలా బాగుందండి. అండ్ ఇది టెసల్స్ కూడా ఇచ్చారు. అండ్ ఈ విధంగా 6.30 మీటర్ లెంత్ గా సారీ ఉంటుంది అనమాట. ఇలా వివరంగా చెప్పాలంటే 60, 80, 100 రూపీస్ నుంచి ఇలా సారీ మొదలు అవుతుంది. కానీ 100 లోపలే మీరు ఏదైనా సారీ తీసుకుంటే దాంట్లో బ్లౌజ్ పీసెస్ రావు, ఓకేనా. సో 120 రూపీస్ నుంచి మీరు ఏదైనా సారీ తీసుకుంటే దాంట్లో ఖచ్చితంగా బ్లౌజ్ పీసెస్ వచ్చేస్తాయి. నెక్స్ట్ సారీ ఈ విధంగా చూడండి, ఇది కూడా పైపింగ్ తో సహా చాలా గ్రాండ్ గా లుక్ చేశారు. ఇది వచ్చేసి ఏంటంటే మీరు అన్ని సెట్ వైజ్ తీసుకోవాలండి, సింగిల్ పీసెస్ ఐటమ్ అనేది అవైలబుల్ లేదు. ఒకవేళ మీరు పెట్టిపోతలకి కూడా షాపింగ్ చేయడానికి ఒకవేళ సూరత్ కి వచ్చేసి ఇక్కడ రావచ్చు, కానీ సెట్ వైజే తీసుకోవచ్చు. సింగిల్ ఐటమ్ అనేది ఇక్కడ అస్సలకి దొరకవు. ఈ విధంగా చూడండి ఎంత బాగుందో, సిరోస్కి డైమండ్స్ తో పాటు చాలా బాగుంది. నెక్స్ట్ ఐటమ్ లో ఇలా డబల్ షేడింగ్ కలర్ ఇచ్చారండి. ఇది కూడా చూడండి, బాక్స్ ఐటమ్ ఇలా పళ్ళు ఇచ్చారు, లేస్ బార్డర్ విధంగా ఇచ్చారు. సో ఇక్కడ ప్రింటెడ్ సారీస్ తప్ప అంటే చెప్పాలంటే silk saree, bridal saree, party wear saree నేను వేర్ చేసుకున్నాను కదా అలాంటిది sarees and readymade blouses also collections. So ఇప్పుడు వచ్చేసి ఏంటంటే చాలా కలెక్షన్ స్టాక్ అవుట్ అయిపోయింది. సో తొందరగానే ఆ కలెక్షన్ వచ్చేస్తుంది. కానీ ఈ విధంగా చూడండి ఎంత బాగుందో. సో ఇలాంటిది బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ సారీ చూడడానికి ఎక్కడ రావాలండి, సూరత్ కి వచ్చేసి విజయ్ ఫ్యాషన్ లో. మన సూరత్ అంటే మీరు సౌత్ నుంచి వచ్చేస్తున్నారు కాబట్టి నవజీవన్ ట్రైన్ ఎక్కువ యూజ్ చేస్తారు కదా. సో నవజీవన్ ట్రైన్ ఏంటంటే ఉద్నా స్టేషన్ కి కూడా ఆగుతుంది అనమాట. ఉద్నా స్టేషన్ నుంచి జస్ట్ 5 మినిట్స్ లోనే మన ఇక్కడ ఉద్యోగ్ నగర్ ఉంటుంది విజయ్ ఫ్యాషన్. సో అక్కడ వచ్చేసి మీరు డైరెక్ట్ గానే విజిట్ చేసుకోవచ్చు. సో I hope అండి ఈ వీడియో చాలా నచ్చిందని అనుకుంటా. నెక్స్ట్ వీడియోలో ఇలాంటి బ్యూటిఫుల్ వీడియో కలెక్షన్ తో పాటు కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.